చెప్తే వినలేదు దొంగలు.
ఆయన వాడు తులం బంగారం ఇంత నీకు ఏంటి, నీకు బంగారం వడ్డానం పెడతాను కానీ ఆయన నమ్మి ఏమో మీ సంగతి ఎంతో చూద్దామని ఆయన వేశారు.
ఇరవై ఐదు ఇరవై వందలు మా.
వేసారు, ఇరకపోయారు, బావి బావిలో పడ్డారు, అయిపోయి ఉన్నాయి అన్ని మీకే. ఇప్పుడు మళ్ళీ మొదటికి వచ్చానా, కైలాసం వాడలో పెద్ద పాము మింగినట్టు అయింది మళ్ళీ, అంతే కదా. అంటే ఆలోచన లేకుండా ఎటు పడితే అటు ఎవడో ఏదో చెప్తే నమ్మి ఓట్లేస్తే ఏమైంది అనేది ఒక మంచి గుణపాఠం ఇది తెలంగాణ, గ్యారంటీగా. మంచిగా సంసారం జరుగుతుంది, జర తొవ్వకచ్చినాం, రైతులు ఇంత ముఖం తెలివైతుండ్రి, ఇంత బాకీలు కట్టుకుంటుండ్రి, ఎంతోమంది పాపం సిటీలు సిటీలు వేసుకుందరు, ఏదో వేసుకుందరు, రైతు బంధు పైసలు పడితే ఎంత సంతోషం ఉంటుండే.
అవును సార్,
ఆయన పోయిన ఇప్పుడు గంగా చచ్చిపోయింది.
కరెక్టే సార్.
ఇప్పుడు వాడు ఇతడో ఏడో భగవంతుని కనుక
ఎక్కడ సార్ పోతాదని పెట్టిండు.
ఇచ్చినా కూడా మోసమే, ఏదో మళ్ళీ ఎలక్షన్ కోసం దానికోసం చేస్తారు తప్ప కడుపు నిండా ప్రేమను ఇచ్చేది గిట్లే ఉంటుందా?
ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ పెట్టిండు సార్ మళ్ళీ దానికి.
మనం ఉన్నప్పుడు కరోనా.